చిన్న ప్రోగ్రెసివ్ గ్రూప్ ఉండే, అశ్విని, రమణి ఇట్లా కొంతమంది సైన్స్ కాలేజ్లో ఉండే. ఇటు ఆర్ట్స్ కాలేజీలోనేమో ప్రభాకరు, జగన్మోహన్ రెడ్డి ఇట్లా కొంతమంది, బాపూజీ ఇటువంటి కొంతమంది ఉండే. అయితే ఆ సెవెంటీ వన్ కాలంలో జార్జ్ అంటే ఆ నాకు ఆయనతో పరిచయం ఉండి సెవెంటీ టూలో ఆయన చంపబడ్డాడు. So it was basically about one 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 year one year అనుకోవచ్చు మనం, రైట్? ఆ కాలంలో ఆయన చేసిన యాక్టివిటీ, ఆనాడు ఉన్నటువంటి ఆ వాతావరణంలో చేసినటువంటి యాక్టివిటీ కొన్ని స్టూడెంట్ ఇష్యూస్ పైన కదిలించాడు. మోర్ దాన్ that ఆయన వాస్తవానికి అప్పటికే వామపక్ష భావాలు గల సోకాల్డ్ ఏఐఎస్ఎఫ్లు, ఎస్ఎఫ్ఐలు ఉన్నా ఎస్ఎఫ్ఐ పెద్ద లేకపోయింది. క్యాంపస్లో they were not strong at all. వాస్తవానికి ఆనాడు జార్జ్ బతుకున్న కాలంలో సిక్స్టీ నైన్ తెలంగాణ యాజిటేషన్ తర్వాత కూడా ఎక్కువ ఉన్నటువంటి ఆర్గనైజేషన్స్ ఎన్ఎస్యుఐ ఉండే, కొంత కాంగ్రెస్, యూత్ కాంగ్రెస్కి సంబంధించినటువంటి వాళ్ళు కొంత, అదే రకంగా ఆర్ఎస్ఎస్ ఏబీవీపీకి సంబంధించిన వాళ్ళు. ఆ కాలంలో బొటానికల్ గార్డెన్స్లో ఆర్ఎస్ఎస్ శాఖలు కూడా నడిచేది యూనివర్సిటీలో. సో జార్జ్ అప్పటికే ఆయన ఒక ప్రోగ్రెసివ్ లెఫ్ట్ ఐడియాలజీ తోటి మార్క్సిజాన్ని నమ్ముకున్నటువంటి ఆయన, అధ్యయనం చేస్తున్నటువంటి వ్యక్తి. ఆయన స్టూడెంట్స్ని ఆర్గనైజ్ చేయాలనేటువంటిది ఒక నిర్ణయం తీసుకొని, ఒక సంస్థ లేదు కాబట్టి ఒక రకంగా ప్రారంభించాడు ఆయన. ఆ ప్రారంభ దశలో ఆయన చేసినటువంటి కృషి అంతా ఏంటంటే ఓ రెండు రకాలుగా చెప్పుకోవచ్చు. ఒకటి, ఆయన చుట్టూ పోగైనటువంటి మాలాంటి వాళ్ళని స్టడీ సర్కిల్స్ రూపంలో నిర్మాణం చేశాడు. మా సైన్స్ కాలేజ్లో ఒక స్టడీ సర్కిల్ ఉండేది, ఒక ఎనిమిది మంది తొమ్మిది మంది, కొంత లూజ్ కూడా ఉండేది లేండి. అదే రకంగా ఆర్ట్స్ కాలేజ్కి సంబంధించిన వాళ్ళు సి హాస్టల్లో ఒక స్టడీ సర్కిల్, ఇట్లా కొన్ని స్టడీ సర్కిల్స్ ఆయన నడిపే నడిపేవాడు. ఖచ్చితంగా ఆ స్టడీ సర్కిల్ వారానికి మినిమం ఒక్కసారైనా కూర్చునేది, నిర్దిష్టంగా ఒక అంశాన్ని ఎంపిక చేసుకొని దానిపైన చర్చ చేసుకునేది. అట్లా జార్జ్ బతుకున్నప్పుడు మా స్టడీ సర్కిల్ నా జ్ఞాపకం ఉన్నంత వరకు ఒక మూడు నాలుగు దఫాలు కలిసి కూర్చొని నిర్దిష్టమైనటువంటి ఒక సబ్జెక్ట్ పైన చర్చ చర్చించుకోవటము. ఇప్పుడు ఉదాహరణకు నా జ్ఞాపకం ఉంది, ఆయన ఆయన చనిపోయే ముందు మేము అధ్యయనం చేస్తున్నది, చర్చిస్తున్నటువంటి సబ్జెక్ట్ ఏంటంటే లెనిన్ రాసిన గ్రంథం ఉంది కదా, Imperialism the highest stage of capitalism అని, సామ్రాజ్యవాదం పెట్టుబడిదారి అత్యున్నత దశ అనేది. ఆ పుస్తకాన్ని, ఆ గ్రంథాన్ని మేము చదువుతున్నాం. అంటే స్టడీ సర్కిల్ అంటే ఉమ్మడిగా ఒక్కొక్కరు కొన్ని పేజీలు చదవడము, అదే రకంగా ఆ విషయాలు ఎక్కడైనా అర్థం కాకపోతే ఆయన ఎక్స్ప్లెయిన్ చేయడం. ఎందుకంటే అది ఎకనామిక్స్కి సంబంధించింది, కొంత హై ఇది కూడా ఉంటుంది కదా. సో అటువంటి గ్రంథం మేము చదువుతున్నాం. ఆయన చనిపోయే ముందు మా స్టడీ సర్కిల్లో ఉన్న సబ్జెక్ట్ అది, ఇంపీరియలిజం గురించి మాట్లాడుకుంటున్నాం మేము, రైట్. సో అట్లా స్టడీ సర్కిల్స్ నడపడం అనేటువంటిది ఒక యాక్టివిటీ ఆయన చొరవ తీసుకొని చేస్తూ వచ్చాడు. ల- ల- ఉద్దేశం అంతా కూడా ఒక స్టూడెంట్ ఆర్గనైజేషన్ బిల్డ్ చేయాలనేటువంటిది. అయితే దానికి బిల్డ్ చేయాలంటే దానికి ఒక ఆ, ఒక పునాది, ఒక ప్రాతిపదికగా ఉండాలి కదా, ఆ, భావాలకు సంబంధించిన ఒక ప్రాతిపదిక ఉండాలి. సో అట్లా ఒక రకంగా చెప్పాలంటే మార్క్సిజాన్ని మాకు పరిచయం చేస్తూ వచ్చాడు అనుకోండి, రైట్. రెండో వైపు, ఒకవైపు ఈ యాక్టివిటీ, రెండో వైపు ఏంటంటే క్యాంపస్లో ఉన్నటువంటి సమస్యలపైన కూడా ఆ, విద్యార్థి లోకాన్ని కదిలించేటువంటి ప్రయత్నం కూడా చేస్తూ వచ్చాడు. క్యాంపస్లో ఉన్న కరప్షన్ ఇష్యూ కావచ్చు, లేదా కొన్ని హాస్టల్ ఫెసిలిటీస్కి సంబంధించింది కావచ్చు. అన్నిటికంటే ముఖ్యము హాస్టల్స్లో పనిచేస్తున్నటువంటి ఎంప్లాయీస్, వర్కర్స్ ఎవరైతే ఉన్నారో, క్యాంపస్ చుట్టూతా ఉన్న క్యాంప్ త్రీ, క్యా అడ్మినిస్ట్రేటివ్ బిల్డింగ్ బస్తీ, ఈ బస్తీల్లో ఉన్న వాళ్ళు, క్యాంపస్లో పనిచేసేటువంటి వాళ్ళు ఎవరునో వాళ్ళ సమస్యల్ని కూడా తీసుకోవడం. అందుకోసం ఇప్పటికీ జార్జ్ అంటే వాళ్ళకు కూడా ఒక రకంగా ఆ, ఒక భక్తి, రెస్పెక్ట్ ఉంటుంది జార్జ్ అంటే. ఆ, వాళ్ళ ఇష్యూస్ కూడా తీసుకొని ఆ బస్తీలలో పోవడము, ఇటువంటివి కూడా జార్జ్ చేసేవాడు. వాస్తవానికి ఆ క్రమంలోనే ఇప్పుడు రాజర్ ఇలాంటి వాళ్ళు మన ఆర్గనైజేషన్లో రావటము, ఇవన్నీ కూడా ఒక రకంగా ఒకవైపు విద్యార్థుల్ని స్టడీ సర్కిల్స్లో ఆర్గనైజ్ చేయడము, విద్యార్థుల్ని వాళ్ళ ఆ ఇష్యూస్ క్యాంపస్లో యూనివర్సిటీ అడ్మినిస్ట్రేషన్లో ఉన్న ఇష్యూస్ ఇటువంటివి కొన్ని తీసుకోవడము, కదిలించి కదిలించడము, మహాజర్లు సమర్పించడం, ఇటువంటి జనరల్ డెమోక్రాటిక్ యాక్టివిటీ అవుతున్నదో అది చేస్తూనే దాని చుట్టూతున్నటువంటి బస్తీల్ని కూడా కొంత ఆర్గనైజ్ చేసేటువంటి దానికి ఆయన పూనుకున్నాడు, రైట్. ఒక రకంగా ఆ తర్వాత కాలంలో మనకు ఆ బస్తీలే పునాది అయినాయి. ఆ పునాది వేసింది జార్జే వాస్తవానికి.